ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు. శ్రీమతి పద్మావతమ్మ, శ్రీ రామచంద్ర నాయుడు గారు వీరి తల్లిదండ్రులు. వీరు ఇదివరకే మూడు వచన గ్రంథాలను వెలువరించారు. తెలుగు భాష తెలుగు భాషోద్యమ శతకం, నందమూరి శతకం అనే రెండు శతకాలు కాక పత్తిపాటి శతకరత్నావళి పేరుతో రెండు భాగాలు ముద్రించి పాఠకులకు అందించారు. ఇప్పుడు ఇది మూడో భాగం శతకరత్నావళి. అవిశ్రాంతంగా కవితలు రాయడం, పిల్లలచే ధారణ చేయించి వారికి బహుమతులు ఇవ్వడం వీరు చేస్తున్న నిత్య కృషి. నేటి కాలంలో జరుగుతున్న మార్పులను నిశితంగా గమనిస్తూ తన మనసులో అలజడి రేపుతున్న అంశాలను, సంఘటనలను, సమాజాన్ని కలవరపాటుకు గురి చేస్తున్న సంగతులను రెండు వందల ఆరు ఆటవిలది పద్యాల్లో సంగ్రహించి చెప్పారు. రమేష్ నాయుడు గారి ఈ కవితల్లో సంఘ సంస్కర్షణ, విచ్ఛిన్నకర శక్తుల ఆటకట్టించడం, ఆధునిక రాజకీయ మన్యుల చర్యలను నిర్భయంగా విమర్శించడం, మాతృభాషాభిమానం, మాతృభక్తి వంటి పలు అంశాలు ఇందులో ఉన్నాయి. పత్తిపాటి మాట పసిడి మూట అనే మకుటంతో రాసిన ఈ మూడో భాగం శతకాన్ని గురించి శ్రీ అన్నయ్య నాయుడు గారి అభిప్రాయం ఇది. ఈ కవితా ప్రవాహంలో బండరాళ్ల తాకిడి, సుడిగుండాల మునకలు, సుదీర్ఘ సమాస సంక్లిష్ట పదబంధ కష్టాలు లేవు. మందాకిని నదిలో రాజహంస హాయిగా ఈదినట్లు పాఠకుడు ఆహ్లాదంగా కవితను ఆస్వాదించవచ్చు అన్న వారి మాటల వాస్తవాలు. తెలుగు భాషను గుర్చి అమ్మ నేర్పు భాష కమ్మని భాషరా, తెలుగు జీవితాన వెలుగు నింపు, ఇష్టమైన భాష ఇంపైన భాషరా, పత్తిపాటి వారి మాట పసిడి మూట అంటూ మాతృభాషను గురించి ముచ్చటిస్తారు. అలాగే కష్టే ఫలి అన్నట్లు కష్టపడిన వాడే సుఖపడతాడంటూ శ్రమను చేయు నరుడు జగతిలో నిలబడు, తిండిపోతు బ్రతుకు బండబారు, శక్తి మించి పనులు చక్కగా చేయుడు అంటూ శ్రమించే వారిని గురించి ఈయన ముచ్చటిస్తారు. ఇలా సమస్త విషయాల సమాహారంగా వైవిధ్యమున్న పలు వర్తమాన అంశాలను స్ఫూర్తిదాయక వాక్యాలతో లోక రీతిని లోక నీతిని పఠితల మనస్సును పరవశింపజేసేటట్లు కవి శతక రచన చేశారు. అర్ధస్ఫూర్తి కలిగిన ఇలాంటి పదజాలాన్ని పసిడి మూటలుగా కట్టి తెలుగు సరస్వతి కల్పించిన రమేష్ నాయుడు గారిని అభినందిస్తూ సన్మానించవలసింది కోరుతున్నాను.